గత వీడియోల్లో యాకోబు తప్పిపోయిన కుమారుని మారుమనసు అనుభవాలు చూచాం. వివిధ వ్యక్తుల మారుమనసు అనుభవాలు మన మారు మనసులో మరింత లోతైన అనుభవంలోనికి వెళ్ళుటకు సహాయపడతాయి. యాకోబు మారు మనసు అనుభవాలు. బేతేలు వద్ద నేను నేను అన్న యాకోబు యబ్బోకు రేవు వద్ద నేను అపాత్రుడను అంటూ ఉన్నాడు. రెండు, తండ్రి నీ పేరేంటి అన్నప్పుడు ఏశావు అన్న యాకోబు ఇప్పుడు యాకోబు అంటూ ఉన్నాడు, అంటే మోసగాడినని ఒప్పుకున్నాడు. మూడు, అన్నను మోసం చేసిన యాకోబు ఇప్పుడు అన్నకు సేవకుడిని అంటూ ఉన్నాడు. నాలుగు, రాత్రంతా దేవునితో పెనుగులాడాడు. యాకోబు అనే పేరును ఇశ్రాయేలుగా దేవుని చేత మార్చుకున్నాడు. ఇప్పుడు తప్పిపోయిన కుమారుని అనుభవాలు చూద్దాం. ఒకటి, లోకము వైపునకు వెళ్ళిన వాడు ఇప్పుడు తండ్రి వైపుకు తిరిగాడు. రెండు, పాపము చేశానని ఒప్పుకోవాలనుకున్నాడు. మూడు, కుమారుడనను అనిపించుకొనుటకు యోగ్యత లేదని గుర్తించి చెప్పాలనుకున్నాడు. నాలుగు, కూలీలలో ఒకరిగా పెట్టుకోమని అడగాలనుకున్నాడు. యాకోబు మారు మనసులో కీలకమైన పదము సమస్తమైన మేళ్లకు ఉపకారములకు అపాత్రుడను. తప్పిపోయిన కుమారునిలో కీలకమైన పదము బుద్ధి వచ్చినప్పుడు. ఈరోజు క్రొత్త నిబంధన లూకా సువార్త పంతొమ్మిది మొదటి పచ పది వచనాల్లో సుంకపు గుత్తదారుడైన జక్కయ్యను చూడబోతూ ఉన్నాం. ఈ జక్కయ్య ధనవంతుడు, పన్ను వసూలు చేసే అధికారి. ఇతనికి యేసు ప్రభువును చూడాలని కోరిక కలిగి మేడు మేడి చెట్టు ఎక్కాడు. ప్రభువు ఆ మేడి చెట్టు వద్దకు వచ్చి చెట్టు దిగమన్నాడు. అంతే, అద్భుతంగా యేసు ప్రభువును చూచిన వెంటనే జక్కయ్య హృదయాంతరాలలో అద్భుతమైన పరివర్తన చూస్తాం. అతనిలో వచ్చిన మార్పు మారు మనసు అతని మాటల్లోనే. ఒకటి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చుచున్నాను. రెండు, నేనెవని యొద్దనైనా అన్యాయముగా దేన్నైనా తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతును. కీర్తనలు తొంభై ఎనిమిది. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. అంటే యేసు ప్రభువును దర్శించగానే ఆయన ముఖకాంతి జక్కయ్య మీద పడగానే అతని అక్రమ సంపాదన, అన్యాయంగా వసూలు చేసిన పన్నులు అతని కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాయి. వెంటనే అతను తన పాప ప్రక్షాళన చేసుకుంటున్నాడు. చేసిన పాపములకు పరిహారము చెల్లించుటే మారు మనసు. చేసిన మోసం లేదా పాపం లేదా క్రియలు దేవుని వద్ద ఒప్పుకోవటం మాత్రమే కాదు, దానిని సరిచేసుకొనుట మారు మనసులో ఉంటుంది. ప్రభువు అన్నాడు, ఇతనును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. God bless you. Thank you.